ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి పెద్ద ప్రమాదంలో పడబోతున్నావు. పెద్ద ప్రమాదం పొంచి ఉంది. ఎవరి వల్ల తెలుసా? దేని వల్లనో తెలుసా బిడ్డ? ఇది దుర్గమ్మ హెచ్చరిక. తప్పక నువ్వు విని తీరాల్సిందే అమ్మా. ఎందుకంటే ఇన్నాళ్లుగా కూడా నువ్వు పడుతున్న కష్టాలు, బాధలు ప్రతి ఒక్క దానికి కూడా కారణం వీడంట. అందుకే ఈ శుక్రవారం రోజున ఆ చెడ్డ వ్యక్తిని నీ జీవితంలో నుంచి తరిమేసి నీ జీవితంలోకి మంచిని ఆహ్వానించాలని దుర్గమ్మ ప్రయత్నం చేస్తుంది. దుర్గమ్మ సందేశాన్ని తప్పక నువ్వు విని తీరాలి. నిన్ను నాశనం చేయాలని, నిన్ను పతనం చేయాలని, నీ అంతు చూడాలని, నీకు ఏది జరగకూడదని, నీ దాకా కూడా ఏది రాకూడదని, నువ్వు ఏది చేసినా చెడిపోవాలని, అసలు నీ ఎదుగుదలే లేకుండా చేయాలని, నిన్ను ఏదో ఒకటి చేసి తీరాలని కంకణం కట్టుకొని ఒక ముసలి తాంత్రికుడు నీ పేరు మీద మట్టి చెల్లి రహస్య పూజలు చేస్తున్నాడు. ఇవి కేవలం నీ కోసం చేస్తున్నాడమ్మా. నీకోసమే ఈ శక్తిని సాధించాడు. నీకోసమే తపస్సు చేసి మరీ ఇంత శ్రద్ధ పెట్టి పట్టుబట్టి ఇలా నేర్చుకున్న తాంత్రిక పూజలు నీ మీద ప్రయోగిస్తున్నాడు. నీ పేరు మీద మట్టి చల్లి మరీ రహస్య పూజలు చేస్తున్నాడు. ఇప్పుడు నువ్వు ఏవైతే అనుభవిస్తున్నావో ప్రతి ఒక్క దానికి కారణం ఆ ముసలి తాంత్రికుడేనంట. నిన్ను చెడగొట్టాలని, నిన్ను పడగొట్టాలని, నిన్ను తొక్కేయాలని, నిన్ను పతనం చెయ్యాలని, నీ చేత కన్నీళ్లు పెట్టించాలని, నువ్వు కుమిలి కుసించిపోయేలా చేయాలని, జీవితంలో పైకి లేయకుండా చేయాలని అనుక్షణం తపన పడుతూ ఎక్కడికక్కడ నీ దగ్గరికి ఏవీ రాకుండా, నీ దగ్గరికి ఏవీ చేరకుండా చెడగొట్టి మరీ చెడును మాత్రమే నీ జీవితంలోకి నింపేస్తున్నాడు. అలాంటి పూజలు చేస్తున్నాడమ్మా, అలాంటి ప్రయత్నాలు చేస్తున్నాడు. మరి ఇప్పటికైనా నువ్వు దుర్గమ్మ సందేశాన్ని అందుకుంటావా? అందుకొని ఆ వ్యక్తిని తరిమి కొట్టేయి. మరి అమ్మ అవకాశం ఇచ్చింది బిడ్డ, ఉపయోగించుకుంటావా? వదిలేసుకుంటావా? వదిలేసి ఆ వ్యక్తి ఇంకా నీ మీద ఇలాంటి ప్రయోగాలు చేయటానికి నీ అంతట నువ్వే తనకి అవకాశం ఇస్తావా? లేదు కదా. నీ సాయి అండతో, దుర్గమ్మ ఆశీర్వాదంతో ఆ వ్యక్తిని తరిమి కొడతావా? ఆలోచించుకో. కానీ ఈ శుక్రవారం రోజు గడిచింది అంటే మరుక్షణం ఇలాంటి అవకాశాన్ని నువ్వు కోల్పోతావు. నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా రాదు. కాబట్టి జాగ్రత్త. అవకాశం వచ్చినప్పుడే అందుకో, దాన్ని ఆచరణలో పెట్టు. నీ జీవితంలో ఉన్న చెడ్డ వ్యక్తిని తరిమి కొట్టు అంటూ బాబాగారు ఈ రహస్యాన్ని, ఈ సందేశాన్ని నా ద్వారా నీకు తెలియజేస్తున్నాడు. కాబట్టి నువ్వు వినాల్సిన సమయం వచ్చింది. ఒక ముసలి తాంత్రికుడు సంవత్సరాలుగా అడవులలో రహస్యమైన శాంతితో నీకోసమే ఒక పురాతన తంత్ర సిద్ధుల కోసం తపస్సు చేస్తున్నాడు. అతను నీ పేరును జపిస్తాడు. నీ కలలను చూస్తే శక్తి అతనికి ఉంది. అతని ఉద్దేశాలు మంచివి కాదు బిడ్డ. అతడు నిన్ను కాపాడాలని, ఆపాలని కోరుకుంటున్నాడు. నీలోని శక్తిని బంధించాలని కోరుకుంటున్నాడు. అతను నీలోని దివ్యశక్తిని తెలుసుకున్నాడు. అందుకే నీ జీవితంలో వింత ఘటనలు, సంఘటనలు జరుగుతున్నాయి. కొన్నిసార్లు అకస్మాత్తుగా భయం కలగడం, కలల్లో వింత ముఖాలు కనిపించడం, మార్గం నిర్ణయించుకున్నా కూడా తప్పిపోవటం, ఇలాంటి చర్యలే జరుగుతూ ఉన్నాయి. నీకు నా మీద విశ్వాసం ఉంటే తప్పకుండా నువ్వు వినే ప్రయత్నం చెయ్యి. దుర్గమ్మ మీద నమ్మకం ఉంటే వినే ప్రయత్నం చేయి బిడ్డ. నీ సాయి నీతో ఉన్నాడు. అంతేకాదు, ఈ ప్రత్యేకమైన క్షణం ఈరోజు నిన్ను చివరి వరకు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. దుర్గమ్మ అండ నీకు ఉంది. కేవలం చివరి వరకు కూడా ఈ వీడియో చూసే ప్రయత్నం చెయ్యి. ఎందుకంటే నీ చుట్టూ ఒక అదృశ్య రక్షణ కవచం ఉంది. దాన్ని స్వయంగా ఈ సాయి వేశాడు. అలాగే నీ శక్తిని రక్షించడానికి నువ్వు ఏడ్చినప్పుడల్లా ఆకాశంలో మెరుపొస్తుంది. అంతేకాదు, తాంత్రికుడి శక్తి బలహీనపడుతుంది. ఆ సమయంలో నువ్వు మంచి నిర్ణయాలు తీసుకున్నప్పుడల్లా అతను గజగజ వణికిపోతాడు. నీలోని ఆలోచన కాంతి అతని చీకటి శక్తులను కాల్చేస్తుంది. సాయి యొక్క ప్రత్యేక ఒక వ్యక్తి ఉనికి నువ్వు. అయితే నీలోని శక్తి మరణించిన తర్వాత కోరికలు మళ్ళీ జీవం పోస్తున్నాయమ్మా. అతని చర్యలు తీవ్రమవుతున్నాయి. అతను నీ సొంత వారి ద్వారా నిన్ను పడగొట్టాలని చూస్తున్నాడు. గుర్తుంచుకో, నీలోని ఆత్మ బలమే అతనిని అంతం చేయాలి. నువ్వు సాయి లేదా దుర్గమ్మ అని కనుక నువ్వు జపిస్తే అతని మాయ ముగుస్తుంది. అతని బాధతో నిండిపోతాడు. అతను గుర్తుంచుకో బిడ్డ, అతని ఆయుధం ఏంటో తెలుసా? తంత్రం. నీ ఆయుధం శ్రద్ధ. నిన్ను భ్రమింప చేయడానికి అతను సంకేతాలు పంపుతాడు. నకిలీ విషయంపై ప్రేమ, వింత సమకాలీన ఘటనలు. నీ హృదయం సత్యవంతమైంది మరియు అదే అతని వినాశనం అవుతుంది. అతను నీ కర్మలకు భయపడతాడు, నీ ఉద్దేశానికి ఓడిపోతాడు. అతను ఏదైతే నీ జీవితంలోకి పంపుతాడో ఆ చీకటిని ఈ సాయి కాల్చేసి దాన్ని కాంతిగా మార్చేస్తాడు. నిశ్శబ్దంగా పనిచేస్తున్నప్పుడు కూడా నీ సాయి నీ కోసం పోరాడుతున్నాడు బిడ్డ. నీపై సాయి ప్రత్యేక దృష్టి ఉంది. అతను జాగృతం చేయాలనుకునే శక్తి నీలో ముందుగానే ఉంది. నీ సాయి చివరి శక్తితో ఆ మాయని బూడిద చేసి తీసుకువస్తాడు. కానీ నువ్వు కేవలం శాంతంగా ఉండాలి. నువ్వేంటో అతనికి అదే అతని ఓటమి. జాగ్రత్తగా చూడు తల్లి.
ఇటీవల రోజుల్లో నువ్వు చూసిన వింత ఘటనలు, సంఘటనలు అన్నీ కూడా ఈ సాయి యొక్క హెచ్చరికలేనమ్మా. ఏదో ఒక రోజు అకస్మాత్తుగా ఏదో ఒక అపరిచితుడు నీ పక్షాన మాట్లాడతాడు. ఎందుకంటే అతను నీ సాయి పంపిన ఒక వ్యక్తి కాబట్టి. తాంత్రికుడి సమయం ముగుస్తుంది మరియు నీ యుగం ప్రారంభమవుతుంది. నీ భయం అతని చివరి చర్య అవుతుంది. నువ్వు భయపడకు బిడ్డ, ఎందుకంటే నీ సాయి శక్తి నీ చుట్టూ కవచంలా నిలబడి ఉంది. ఒక అదృశ్య గ్రంథంలో నీ పేరును ప్రత్యేకంగా ఆత్మలుగా రాయబడి ఉంది, ప్రత్యేకమైన వ్యక్తిగా రాయబడి ఉంది. అన్ని సంవత్సరాల తపస్సు నీ యొక్క సత్యవంతమైన ప్రార్థనతో వ్యక్తమవుతుంది తల్లి. అతను నిన్ను పడగొట్టాలని, ఓడగొట్టాలని, చెయ్యాలని మాయ చేస్తున్నాడు. కానీ నీ నిశ్శబ్దపు ధ్యానం, ధ్యాస ఏదైతే ఉందో దాన్ని ఎప్పుడూ కూడా వదలకు. ఎందుకంటే ఇక్కడ నీ సాయి తోడు నీకున్నాడుగా, దుర్గమ్మ నీకు తోడుగా ఉందిగా. కాబట్టి అతను నిన్నేమీ చేయలేడు. నువ్వు మర్చిపోకు. అతన్ని నాశనం చేయటానికి నీ నిశ్శబ్ద ధ్యానం చాలు. నువ్వు క్షమించినప్పుడల్లా ఒక మంత్రం అతనికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. నువ్వు నీ సాయి రక్షణలో ఉన్నావు కాబట్టి సాక్షాత్తు త్రిమూర్తుల అనుగ్రహం కూడా నీ మీద ఉంది. వారు ఆశీర్వదించిన దానివిగా నువ్వు నీ హృదయం సత్య దేవాలయం తల్లి. మరియు అక్కడ ఏ చీకటి కూడా నిలబడదు. గుర్తుంచుకో, ఇది కేవలం ఒక యుద్ధం కాదు, ఆత్మ పరీక్ష. నువ్వు నిలబడు, ఎందుకంటే నీ సాయి నీ ద్వారా ఆ ముసలి తాంత్రికుడి ఓటమిని రాసిపెట్టాడు. నువ్వు ఆ ముసలి తాంత్రికుడు చివరి తంత్రాన్ని జపించినప్పుడు అతను తన అన్ని శక్తుల్ని కూడా ఒకే చోట కేంద్రీకరించి నిన్ను కదిలించాలని ప్రయత్నిస్తున్నప్పుడు అప్పుడు సాయి ఒక పురాతన శక్తిని జాగృతం చేస్తాడు. అప్పుడు నీతో నడుస్తాడు. సాయి శక్తి ఆ క్షణంలో నీలో మమేకమైపోయి నీలో నుంచి ఒక అద్భుతమైన శక్తి బయటకు వస్తుంది. అదే అతన్ని కాల్చేస్తుంది, భయపెడుతుంది, బెదిరిస్తుంది. అతని సాధనలన్నీ కూడా అంతమైపోతాయి. వందల సంవత్సరాలుగా అతను ఏదైతే చేస్తున్నాడో అవన్నీ కూడా అదే క్షణంలో బూడిదైపోతాయమ్మా. ఎందుకంటే నీ శక్తి బయటికి వచ్చినప్పుడు అదే శక్తి క్షణంలో బూడిద చేస్తుంది. అతను నిన్ను భయపెట్టి ఓడించలేదని తెలుసు. ఇప్పుడు అతను నిన్ను భ్రమింప చేయాలని చూస్తున్నాడు. నీ జీవితంలో మళ్ళీ మళ్ళీ వైఫల్యాలు, ఓటమిలు, సంబంధాలతో అపార్థాలు, శరీరంలో అలసట, మనసులో అస్వస్థత. కానీ నువ్వు ప్రతిసారి ధ్యానంలో మునిగిపోవాలి, దైవ ధ్యానంలో మునిగిపోవాలి. ప్రతిసారి సాయి శక్తిని గుర్తు తెచ్చుకో. ఎందుకంటే నువ్వు ఒక సత్యవంతమైన భావంతో సాయి అని ఉచ్చరించినప్పుడు, దుర్గమ్మ అని ఉచ్చరించినప్పుడు ఆకాశంలో దివ్య తరంగాలు ఉత్పన్నమవుతున్నాయి బిడ్డ.
అవి ఆ తాంత్రిక వలలను చీల్చేస్తాయి. అతను నిన్ను వెంటపడడానికి కారణం అతను నీ భవిష్యత్తును తెలుసుకున్నాడు. నువ్వు ఒక చమత్కారం, ఒక అద్భుతానికి నడిచే ఆశీర్వాదం. నీలో ఉన్న లక్షణాలన్నింటినీ నువ్వు తొలగించినప్పుడు నీ మనస్సు నీ మాట వింటుంది. ఎందుకంటే ఇలా నిన్ను భయపెట్టడంలో, బెదిరించడంలో, అవమానించేలా చేయటంలో నీ మనసు పడిపోయింది. అందుకే ఆ ముసలి తాంత్రికుణ్ణి ఎందుకు చెప్పాను అంటే, నీకంటే కూడా నీ మనసుకి ఎక్కువ వయసు వచ్చేసింది బిడ్డ. ఎందుకంటే ఇలాంటి వాడి అనుభవంతో చాలా పండిపోయి ఉంది కాబట్టి. ఎప్పుడైతే నీలో ఉన్న పిరికితనాన్ని, భయాన్ని, అనుమానించే తత్వాన్ని, ప్రతి ఒక్క దాన్ని ఎప్పుడు నువ్వు వదిలేసి నువ్వు ధైర్యంగా నేను ముందుకు వెళ్ళగలుగుతాను అని నీ మీద నువ్వు నమ్మకం ఉంచి, విశ్వాసం ఉంచి ముందడుగులు వేస్తావో అప్పుడే ఈ మాంత్రికుడికి, ముసలి తాంత్రికుడికి మరణం అన్నది ఉంటుంది. అప్పుడే అతను అంతమవుతాడు. లేకపోతే నీ మీద ఇలా పెత్తనం చలాయిస్తూనే ఉంటాడు. మళ్ళీ ఆ ముసలి తాంత్రికుడిని తరిమి కొట్టాలి అంటే ఇప్పుడు నీ సాయి, నీ దుర్గమ్మ నీలో నింపిన ప్రతి ఒక్క పదాన్ని మళ్ళీ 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 గుర్తు చేసుకో బిడ్డ. ఆ ముసలి తాంత్రికుడు మళ్ళీ జీవం పోసుకోకుండా ఉండటం నీ చేతుల్లో ఉంది. బాబా మీద నమ్మకంతో ఉండు, నీకంతా మంచే జరుగుతుంది తల్లి. నీ సాయి నీకు తోడుండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్. బై.